Hi friends, welcome to my channel Na Chinni prapancham. ఇక్కడ చూస్తున్నారు కదా, గులాబీ, ఎల్లో కలర్ గులాబీ మొక్క అండి. నర్సరీ నుంచి తెచ్చినప్పుడు ఎంత హెల్తీగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అన్నమాట. కానీ కరెక్ట్గా వారం తర్వాత ఆ చెట్టు మొత్తం ఎండిపోయింది, ఆకులతో సహా రాలిపోయాయి అన్నమాట. ఏమైందో ఏంటో తెలియదు. వాళ్ళు జస్ట్ మట్టి ఒక్కటే వేస్తారు, ఆ మట్టిలోనే అంత హెల్తీగా ఎలా వస్తుందా అన్నట్టు అనుకునేదాన్ని. కానీ నేను రీపోర్ట్ చేసినప్పుడు చూస్తే వాళ్ళు ఏదో ఒక కెమికల్ పౌడర్ లాంటిది వేస్తున్నారు. అది ఎప్పుడు ఉన్నంత వరకు బాగానే వచ్చింది, అది ఎప్పుడైతే మొత్తం మెల్ట్ అయిపోయిందో అప్పుడు ఫ్లవరింగ్ తగ్గిపోయింది, అలా ఆకులు రాలిపోయాయి అన్నమాట. కానీ ఆల్మోస్ట్ చనిపోయింది అనుకున్న నా మొక్కకు నేను మరల పూర్వ వైభవం అలాగే జీవం పోసినట్టుగా ఒకటైతే చేశానండి. Onion peels, egg shells, kitchen waste మొత్తం, క్యారెట్ తొక్కలు కానీ ప్రతిదీ వాటర్లో నానబెట్టేశాను ఒక 2 రోజులు. బియ్యం కడిగిన నీళ్ళు కూడా అది బాగా ఫర్మెంట్ అయిన తర్వాత వాటిని డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చాను. అప్పుడు కొత్త చిగుర్లు అనేవి స్టార్ట్ అయ్యాయి అన్నమాట. చూస్తున్నారా, చిన్న చిన్నవి ఎర్రగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా తర్వాత ఓహో పర్లేదు, వాళ్ళు కెమికల్స్ యూస్ చేశారు అంటే బాయిలర్ కోళ్ళకి ఇంజెక్షన్స్ ఇచ్చి, హార్మోన్ ఇంజెక్షన్స్ ఇచ్చి పెంచేస్తారు కదా, ఆ విధంగా వీళ్ళు నర్సరీ వాళ్ళు ఆ కెమికల్స్ యూస్ చేసి మొక్కల్ని పెంచుతున్నారనమాట. మనం అలా కాకుండా ఆల్మోస్ట్ చనిపోతున్న మొక్కల్ని మనం ఇంట్లోనే ఆర్గానిక్గా ఫర్టిలైజర్స్ చేసుకొని ఇస్తే మన మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి. ట్రై చేయండి ఒకసారి. కరెక్ట్గా 4 డేస్ ఆకులైనా ఎంత రెడ్డిష్గా హెల్తీగా వచ్చాయి. నేను ఇచ్చిందల్లా కేవలం ఆనియన్ పీల్స్ చెట్టు మొదల్లో వేశాను. Onion peels, egg shells, banana తొక్కలు ఇవన్నీ కూడా వాటర్లో ఒక 2 రోజులు మొత్తం నానబెట్టేశాను. నానబెట్టి ఆ వాటర్ని డైల్యూట్ చూసుకొని ఇలా ఇచ్చాను. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇంకా చూస్తున్నారా, గమనించారా?